ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv అన్నది మన కోసం. వైసీపీలో కేటగిరీ బి నాయకుల్లో అంబటి రాంబాబు మంచి నేత, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇటు ఒక లాయర్గా, మాజీ మంత్రిగా, ఎమ్మెల్యేగా, గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా, సో ఆయనకున్న పట్టు ఆయనకుంది. కానీ ఆయన ఈరోజు కోర్టు ముందు హాజరైన విధానం, ఆయన జడ్జి గారి ముందు ఎమోషనల్ అయిన విధానం, రిమాండ్ విధించిన విధానం, అండ్ ఆ రోజు టీడీపీ నేతలు డైరెక్ట్గా వచ్చి వాళ్ళ ఇంటి మీద దాడి చేసినప్పుడు, ఎప్పుడైతే ఏపీ సీఎం Chandrababu నాయుడు మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు, దాని తర్వాత టీడీపీ నేతలు వస్తారని తెలిసినా సరే, అంబటి రాంబాబు ఇంటి మీద దాడి చేస్తారని తెలిసినా వైసీపీ నేతలు కనీసం అటుపక్క కూడా చూడలేదు. మరి ఇలాంటి నేపథ్యంలో అంబటి రాంబాబు వైసీపీలో ఒంటరి అవుతున్నారా అన్న వాదన ఇప్పుడు తెరపైకి వస్తుంది. అదేంటి, సాక్షాత్తు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయన వెళ్ళి పరామర్శించారు, దాని తర్వాత మీడియాతో మాట్లాడారు, అంబటి అన్నని కావాలనే ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఆయన మాట్లాడారు. మరి ఇలాంటి నేపథ్యంలో అసలు ఆయన మాటకి ఎందుకు విలువ లేకుండా పోతుంది? అసలు వైసీపీలో ఎందుకు ఆయన లైట్ తీసుకున్నారు? అయితే ఆయన కుటుంబ సభ్యుల్ని స్వయంగా జగన్ పరామర్శించారు, ఇతర నేతలు సంఘీభావం తెలుపుతున్నారు. మరి మధ్యలో కొత్తగా ఈ ఒంటరి వాదన ఏంటి? అసలు ఆ మాటలు అన్నదెవరు? అంబటి ఇంటి దగ్గర గంటల తరబడి టీడీపీ క్యాడర్ ఆ ఇంట్లోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు కొట్టినా లోకల్ వైసీపీ కార్యకర్తలు ఎవరూ కూడా పెద్దగా రాలేదు. ఎందుకు? మరి గుంటూరు వైసీపీలో అసలు ఏం జరుగుతుంది? గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇల్లు, ఆఫీస్ దాడి సరికొత్త సందేహాలను లేవనెత్తుతుంది. సీఎం Chandrababu మీద అంబటి వివాదాస్పద వ్యాఖ్యలు, అందుకు రియాక్షన్గా టీడీపీ శ్రేణుల దాడిని కాసేపు అలా ఉంచితే, ఆ టైంలో వైసీపీ గుంటూరు నాయకులు కార్యకర్తల రియాక్షన్ విషయంలో కొత్త కొత్త ప్రశ్నలు ఉదయిస్తున్నాయి రాజకీయ వర్గాల్లో. ఈ ఎపిసోడ్తో వైసీపీలో విభేదాలు బయటపడ్డాయన్న చర్చ జరుగుతుంది. సో ఫ్లెక్సీ వివాదం, ఆ సందర్భంగా చేసిన అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి ఆ తర్వాత ఇంటి దగ్గరకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు మాజీ మంత్రి. ఈ వయసులో తాను అలా మాట్లాడకుండా ఉండాల్సిందని కూడా చెప్పారు. ఆ టైంలో టీడీపీ, వైసీపీ మహిళా కార్యకర్తల మధ్య వాదులాట, తోపులాటలు జరిగాయి. పోలీసులు కల్పించుకొని వాళ్ళని పంపించేశాక వివాదం సద్దుమణుగుతుందనుకున్న టైంలో అసలు కథ మొదలైంది. తర్వాత కొద్దిసేపటికే గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అంబటి ఇంటి వద్దకు చేరుకున్నారు. టీడీపీ స్థానిక నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున గుమికూడారు. దాదాపు రెండు గంటల పాటు అంబటి రాంబాబు ఇంటి దగ్గర హైటెన్షన్ నెలకొంది. టీడీపీ కార్యకర్తలు, సానుభూతి పరులు మూకుమ్మడిగా చేసిన దాడిలో ఇల్లు, కార్లు ధ్వంసమయ్యాయి. సరిగ్గా ఇక్కడే సరికొత్త ప్రశ్నలు తలెత్తున్నాయి. సమాధానం లేకుండా చాలామంది మెదళ్లను తొలుస్తున్నాయి. సో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు దాదాపు రెండు గంటల పాటు అక్కడే ఉన్నా అంత విధ్వంసం జరుగుతున్నా స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎవ్వరూ అటువైపు కూడా ఎందుకు తొంగి చూడలేదని ఇక్కడికి వచ్చాను. సో అంబటి ఇంటి మీద దాడి జరిగే అవకాశం ఉందని ముందే ప్రచారం జరిగినా కూడా ఎవ్వరూ అటువైపు వెళ్లే ప్రయత్నం చేయలేదని చెప్పుకుంటున్నారు అక్కడ వైసీపీ నేతలే. సో తమ పార్టీ నాయకుడి ఇంటి దగ్గర ప్రత్యర్థులు హంగామా చేస్తుంటే సదరు నేత, కేడర్, ఆ పార్టీ లీడర్స్ అండగా నిలబడటం సహజం ఎక్కడైనా. కానీ గుంటూరులో అంబటి ఇంటి దగ్గర అంతసేపు హైటెన్షన్ నెలకొన్నా ఎవరు అటువైపుగా రాకపోవడం ఏంటన్న చర్చ ఇప్పుడు వైసీపీలో కూడా జరుగుతుంది. అంబటి ప్రెస్ మీట్ సమయంలో గుంటూరు తూర్పు ఇన్ఛార్జ్ నూర్ ఫాతిమా, నిమ్మకాయల రాజనారాయణ వంటి నేతలు మాత్రమే వచ్చారు తప్ప మిగతా ఎవ్వరూ కనిపించలేదు. వైసీపీ కీలక నాయకులు చాలామంది గుంటూరులోనే ఉంటారు. రాంబాబు ఇంటి దగ్గర జరుగుతున్న హంగామా గురించి బయటికి తెలియకుండా పోలేదు. టీవీ ఛానళ్ళు, లైవ్ టెలికాస్ట్లో అందరూ చూస్తూనే ఉన్నారు. అలా గంటల తరబడి ఆందోళన జరుగుతున్నా వెళ్ళకపోవడం, ఒకవేళ తాము వెళ్ళలేకున్నా అనుచరుల్ని మద్దతుగా పంపకపోవడం ఏంటి, దీని వెనుకున్న మ్యాటర్ ఏంటని ఫ్యాన్ లీడర్సే ఆరాధిస్తున్నారు. దాడి జరిగిన సమయంలో ఉన్నవాళ్ళు కొద్దిగా ప్రతిఘటించినా పరిస్థితి ముందుగానే ఊహించి ఉంటే ఇంత డ్యామేజ్ అయ్యేది కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. వైసీపీ నేతలు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని ఉంటే పోలీసులు ముందు జాగ్రత్తగా రెండు వర్గాలని పంపించి ఉండేవారంటున్నారు. వైసీపీలో ఇలాంటి చర్చలు జరుగుతుంటే మరోవైపు గతంలో ఆ పార్టీ తరఫున గెలిచి ప్రస్తుతం జనసేనలో ఉన్న నాయకుడు కిలారి రోశయ్య చేసిన వ్యాఖ్యలు ఇంకా కలకలం రేపుతున్నాయి. వైసీపీలో అంబటి రాంబాబు ఒంటరి వాడయ్యాడని ఆయన్ని బలి పశువును చేస్తున్నారన్నారు కిలారి. సో అంబటి టైగర్ అని జగన్ అంటున్నారే కానీ వాస్తవంలో ఆయన బలి పశువు, లోపల ఎంత ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుసునన్న కిలారి వ్యాఖ్యలు సరికొత్త సందేహాలను రేపుతున్నాయి. సత్తెనపల్లిలో రాంబాబును ఏ విధంగా ఇబ్బంది పెట్టారో అందరూ చూశారన్నారు. సో గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఆయన ఉన్నా పెత్తనం చేసేది మాత్రం వేరొకరంటూ సంచలన ఆరోపణలు చేశారు కిలారు. సో అంబటి ఇంటికి సమీపంలో ఉన్న స్తంభాల గురువు, కోరటిపాడు ప్రాంతాల్లో వైసీపీకి క్యాడర్ ఎక్కువగానే ఉందని, అక్కడి నుంచి నాయకులు ఎందుకు రాలేదో చెప్పాలన్నారు. టీడీపీ దాడి కంటే ఎక్కువగా ఇప్పుడు కిలారి రోశయ్య వ్యాఖ్యల గురించే ఎక్కువ మాట్లాడుకుంటున్నారు వైసీపీలో. అంతర్గత విభేదాలు ఉన్నాయని పక్క పార్టీకి చెందిన నాయకుడు చెప్పడం ఏంటి, నిజంగానే అలా జరుగుతుందా అంటూ గుంటూరు వైసీపీ కింది స్థాయిలో నేతలు కూడా మాట్లాడుకుంటున్నాయి. సో ఇందుకు పార్టీ పెద్దలు ఎలా రియాక్షన్ ఉంటుందో చూడాలి మరి. సో దీనికి సంబంధించి పర్యవసానాలు కూడా ఎలా మారతాయన్నది చూడాలి. సో మరి గుంటూరు వైసీపీలో నిజంగా అంబటి రాంబాబు ఒంటరయ్యారా? మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి.